నేను మటన్ కైమా తీసుకున్నానండి. హాఫ్ కేజీ దాకా తీసుకున్నాను. 500 గ్రామ్స్ ప్రకారం అయితే 500 గ్రామ్స్ అండి. నేను దీన్ని నీట్గా ఉప్పు పసుపు వేసి కడిగి బొక్కల దాంట్లో వేసుకున్నానండి. ఎందుకంటే వాటర్ ఏమన్నా ఉన్నా కిందికి అబ్జర్వ్ అవుతాయని. దీన్ని మనము కుక్కర్లో వేస్తాము. నేను కుక్కర్లోనే విజిల్ ఇప్పిస్తానండి, ఎందుకంటే కుక్కర్లో తొందరగా అవుతుందని. ఇప్పుడు కుక్కర్లో మార్చుకుందాం. చూడండి, కుక్కర్లోకి మార్చేస్తాము. స్టవ్ ముట్టించుకుందాము. కుక్కర్లో కైమా అంతా వేసేసాం కదండి. నేను రాళ్ళ ఉప్పునే వాడుతున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఉంటుందండి రాళ్ళ ఉప్పు. హాఫ్ స్పూన్ పసుపు కూడా వేస్తున్నాను. 4 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకున్నాము. మనము స్టవ్ని జీరోలోనే పెట్టి మూత ఈ విధంగా పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. ఎందుకంటే మటన్ కైమాలోన వాటర్ ఏమన్నా ఉన్నా బయటకు వస్తుంది. 5 నిమిషాల తర్వాత చూపిస్తా. చూద్దామండి. 5 నిమిషాలు అయింది. చూడండి వాటర్ అంతా ఎలా బయటకు వచ్చిందో. మనము డైరెక్ట్ మసాలాలన్నీ వేసి కైమా పెట్టేయచ్చండి కుక్కర్లో. కానీ ఒకసారి ఉడుకుతుంది, ఒకసారి ఉడకదు అని మనం కొంచెం డౌట్ పడతాం కదా. అలా లేకుండా మనము ఒకసారి కైమాని ఇలా ఉడికిచ్చి ఒక 3 విజిల్స్ దాకా ఇప్పించి మనం మళ్ళీ తర్వాత వేసుకుంటే కైమా టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నేను వాటర్ పోయేస్తానండి. వాటర్ వేసుకుందామండి. ఆల్రెడీ వాటర్ చాలానే వచ్చింది, ఎక్కువేం పట్టవు. నేను కైమా మునిగేంత వరకే వాటర్ వేసుకుంటున్నాను. చూడండి, నేను దీన్ని కనీసము 4 విజిల్లన్నా ఇప్పిస్తానండి. ఇప్పిస్తే కైమా బాగా ఉడుకుతుంది. మూత పెట్టేద్దామండి. 4 విజిల్ వచ్చాక చూపిస్తాను. నేను కైమాలోకి మసాలా అండి, కొబ్బరి అండి హాఫ్ గిన్నె దాకా వేసుకున్నాను. జార్లో వేసేసుకుందాం. ఎండు కొబ్బరి, ధనియా పౌడర్ అండి 3 టేబుల్ స్పూన్స్ దాకా ఉంది, ఇది కూడా వేసేసుకుందాము. ఒకటి బిర్యానీ ఆకు కూడా వేస్తాము. 3 చెక్క 2 లవంగాలు కూడా ఉన్నాయండి, ఇవి కూడా వేసేస్తాము. మిరియాలు కూడా వేసుకుందామండి. వేసి మిక్సీకి చూడండి, మిక్సీకి వేసుకున్నాం కదా.
మసాలా ఇవి వేసుకున్నాం కదండి. దాంట్లోకి ఇప్పుడు అల్లం అండి. నేను అల్లము నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నాను. అంటే నేను తీసుకున్న కైమాకి క్వాంటిటీ తగ్గట్టు తీసుకున్నానండి. ఎల్లిపాయలండి, ఇవి కూడా 2 గడ్డలు ఒలిచి పెట్టుకున్నాను, వేసేస్తున్నాను. కొత్తిమీర అండి, కొత్తిమీర కూడా నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇది కూడా ఒక చిన్న కట్ట తీసుకున్నాను. 2 ఆనియన్స్ అండి, కట్ చేసి వేసుకుంటున్నాను. మిక్సీకి వేసుకొని వస్తామండి. చూడండి ఇలా ఉంది కదా, దాంట్లోకి టమాటో యాడ్ చేసుకుందాము. టమాటాను కూడా వేసి బాగా మెత్తగా అయ్యేలాగా మనము మిక్సీకి వేసుకుందాము. చూడండి, 2 టమాటాలు వేసి ఈ విధంగా గ్రేవీ వచ్చింది కదా. మనం దీన్ని కైమా ఉడికిందో లేదో చెక్ చేసుకొని మనము ఈ మసాలాని వేసి వేయించుకుందాము. ఈ విధంగా మసాలా రెడీ చేసుకుంటే కైమా కానీ మటన్ కానీ చికెన్ కానీ వెరీ టేస్టీగా ఉంటుందండి. మీరు ఇలా ట్రై చేసి చూడండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి. మీకు నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను, చూద్దామండి. వావ్, కైమా బాగా ఉడికిపోయింది. వాటర్ చూసారా ఇంకా అన్ని ఉన్నాయి. చూడండి, ఇలా పట్టుకొని చూడండి, చూడండి బాగా ఉడికిపోయింది. కైమా ఉడికిపోయింది కదండి. దీన్ని తీసి పక్కన పెట్టేసి మనము తిరువాత పెట్టుకుందాం. స్టవ్ ముట్టించి కడాయి పెట్టుకున్నానండి. వేడైందండి. మనము ఆల్రెడీ ఆయిల్ కైమాలో వేసాం కదండి, అందుకు నేను 4 టేబుల్ స్పూన్స్ మాత్రమే వేసుకుంటున్నాను ఆయిల్. ఆల్రెడీ కైమాలో ఆయిల్ ఎక్కువ వేసాం కదండి, అందుకు అవసరం లేదు. ఒక స్టార్ పువ్వు వేస్తున్నాను, చెక్క వేస్తున్నాను, 2 బిర్యానీ ఆకులు కూడా వేస్తున్నాను, లవంగాలు 3 వేసానండి, షాజీరా ఒక స్పూన్ మైన వేస్తున్నాను. కొంచెం వేగనిస్తాము. చూడండి ఏగిపోయింది. ఇప్పుడు మనము మిక్సీకి వేసుకున్నాం కదా, మసాలా అంతా వేసేస్తాం. నూనెలో బాగా ఏగనిద్దామండి. పచ్చి వాసన అంతా పోవాలి, మంచి స్మెల్ రావాలి, మసాలా స్మెల్ బాగా వేయించుకోవాలండి. ఇదే కూరకు మంచి టేస్ట్ వస్తుంది. కలుపుతూనే ఉండాలండి, అడుగంటకుండా చూసుకోవాలి. మసాలా అంతా పచ్చి వాసన అంతా పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు మనము బాగా వేయించుకోవాలి. టైం పడుతుందండి, కానీ మనము ఇలా వేయించుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది కైమా ఎంత బాగుంటుందంటే. మీరు మటన్ కంటే కైమానే ఇలా చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది.
పసుపు వేసుకుందామండి. హాఫ్ స్పూన్ పసుపు, ఉప్పు కూడా హాఫ్ స్పూన్ వేసుకుందామండి. ఎందుకంటే మనం కైమా ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాం కదా, చూసి వేసుకుందాము. బాగా కలుపుకుందాము. దీంట్లో ఉండే వాటర్ అంతా పోయి మసాలా అంతా ఎలా వచ్చిందో ఆయిల్ కూడా బయటకు వస్తూ ఉంది. మనం దీంట్లోకి 1 స్పూను కారం వేసుకుందామండి. కలుపుకుందాం. నేను ఇంకో 2 టమాటాలు కూడా మిక్సీకి వేసుకొని పేస్ట్లా చేసుకున్నాను, అది కూడా వేసేస్తున్నాను. కొంచెం వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకొని బాగా కలుపుకుందాము. ఈ స్టేజ్లో మీరు కొంచెం ఉప్పు, కారం, మసాలా ఏమన్నా కొంచెం తక్కువ ఉంటే చూసి వేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఆయిల్ పైకి తేలేలాగా ఉడికించుకుందాము. మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. మసాలా అంతా బాగా ఉడకాలి. చూద్దామండి, 5 నిమిషాలు అయింది. వావ్, చూసారా, మసాలా అంతా ఏగిపోయింది, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు మనము కైమాని ఉడికించి పెట్టుకున్నాం కదండి, వాటర్తో సహా వేసేద్దాం. చూద్దామండి. వావ్, సూపర్ రెడీ అయిందండి. ఇప్పుడు మనము గరం మసాలా కొంచెం వేసుకుందాము. మీరు కూడా వేసుకుందామండి. కలుపుకుందాము. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కైమా. చూడండి, మీకు కానీ వీడియో నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.